నీ కెమెరా ఉందా?
విశాఖపట్నం
నువ్వు పెద్ద మనం
మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే ఓనర్స్కు
వదిలేవా, ఆల్రెడీ అయ్యో సర్టిఫికేట్.
మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా మన విశాఖ సత్తా మోదీ, బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా ఉందని సీఎం రమేష్ అంటాడు, నేను ఎప్పుడో చెప్పేశాను. ఒరే యూజ్లెస్ ఫెలో, సిగ్గులేదు నీ ముఖానికి. మీరే టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే 15,000 ఎకరాలు అమ్మారని నిన్న రుజువులతో మరొకసారి 10 సార్లు నా వాదనలు వినిపించాను. ఫిబ్రవరి 21 నుంచి జేడి లక్ష్మీనారాయణ పేరు వస్తుంది. ఆయన ఎక్కడ ఫిబ్రవరి 21 నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు నేను 66 రోజులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాను, కానీ రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా. తమ్ముడు నేనంటే ఇష్టం, కానీ ఇక్కడ కొత్తోడు అక్కడ పుట్టాడు ఈ భరత్ గాడు. ఈడంటాడు, ఆడు చెప్పాడంటే ఎవరికో నేను రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, దీని కనెక్షన్ ఏంటి? మోదీకి బీజేపీకి ఏయ్ కమాన్ ఖబర్దార్, మా స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది 50%. ఇంకా నేను ఇచ్చిన 8,000 కోట్లది government solicitor general, additional solicitor general Sharma గారు,
model ఏంటి? R8 ఎంత?
మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం, కాదనలేదు. వాదనలన్నీ వినిపించడానికి టైం లేదు. ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇది ఒక challenge.
నాది R8 నాది R8 అన్ని
వైసీపీ గంగవరం పోర్టు 60,000 కోట్లకి 620 కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చారు. ఆ రుజువులు నాకు ఎవరు ఇచ్చారో చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు.
బాగుంటుంది కెమెరా, కెమెరా బాగుంటుంది.
కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి.
ఈ ఇడియన్స్ ఒకరు ఉన్నారు పోరాట కమిటీలో, 26 మందిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురు గురించి ఆలు అమ్ముడు పోయారు.
ఏసీ ఆన్.
అమ్మింది ఎవరు? ముందు కాంగ్రెస్ వాళ్ళు అమ్మేశారు భూములు వేల ఎకరాలు, తర్వాత టీడీపీ వాళ్ళు అమ్మారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అమ్మారు, మిగిలింది బీజేపీ వాళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు అంటాడు చంద్రబాబు నాయుడు నేను ఆపేస్తాను. అరే బుద్ధి లేని ఒళ్ళు మండిపోతుంది నాకు వీళ్ళ మీద. మీరేమో మా భూములు అమ్మేసి మోదీకి తొత్తులకు మీరు జైల్లో ఉండేటప్పుడు బీజేపీకి బానిసలై ఈరోజు టీడీపీ 100 సీట్లు గెలుసును. ఎందుకు గెలరు అంటే బీజేపీకి బానిసలై క్రిస్టియన్ ముస్లిం 30% ఓట్లు పోగొట్టుకున్నందుకు. ఆపాను, ఆపగలను, చేశాను, చెయ్యగలను. ఎలక్షనే ఏప్రిల్లో జరగవలసింది, మార్చి 12న ఆర్డర్ తీసుకొచ్చి మేకు పోస్ట్పోన్ చేయించారు. Government of election commission అని. ఇప్పుడు ఆర్డర్ చదవండి, మేము అమ్మము అని వాళ్ళ నోటితో మెన్షన్ చేయించి ఆర్డర్లో పాస్ చేయించారు. ఇది KA పాల్ సత్తా. ఇంకా ఏ ఒక్కరు 1 మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు, కోర్టు పర్మిట్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ పర్సన్ అని శర్మ గారు చెప్పారు. సార్ 3 సంవత్సరాలు అయింది జేడీ గారు ఇచ్చి, కనీసం స్టే తెచ్చుకొచ్చారా? కనీసం అడ్మిట్ అయిందా? కనీసం లిస్ట్ చేయించుకోగలిగారా? ఇప్పుడు అంటే క్రెడిట్ కావాలండి, 100 రూపాయలు కట్టండి అన్నారు జేడీ గారు అందరికీ. 8,000 కోట్లు లేదా 42,000 కోట్లు ఎక్కడి అకౌంట్ నుంచి ఇస్తాను? నా దగ్గర లేవు ఇండియాలో. ఎవరి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను? సహా ఇచ్చారు కోర్టు. మార్చి 14న ఆర్డర్ అయింది, ఆర్డర్ తీశారు. మార్చి 15 మరల వెళ్ళాను, 22న వెళ్ళాను, 24 హౌస్ మోషన్కి వెళ్ళా, కోర్టులో ఛాంబర్కి వెళ్ళా. ఏప్రిల్ 1, ఏప్రిల్ 3, ఏప్రిల్ 4, ఏప్రిల్ 8, మరలా లాస్ట్ వీక్, మరలా నిన్న కాకముందు మొన్న షాక్ అవుతున్నారు సీనియర్ లాయర్లు అందరూ. ఏంటి సార్ 10లో 10 ఆర్డర్స్ తీసుకొచ్చారు, ఎవరినైనా వదలం. ఇప్పుడు కొంత వార్నింగ్ ఇస్తున్నా మీడియా ఛానల్స్లో కొందరు, ఇది ఎవడికో క్రెడిట్ ఇచ్చి నేను మీ కులంలో పుట్టలేదనా నేను చేసిన పాపం, మీ జాతికి సంబంధించిన కాదనా? భరత తీసుకొచ్చాడా చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ తోడు అల్లుడు? వాడికి ఏబిసిడీలు వచ్చా? ఒక డిబేట్ చేయండి. అంబటి రాంబాబు ఏమన్నాడు?
25 సీట్లు మమ్మల్ని గెలిపించండి, బీజేపీకే మద్దతు ఇస్తామని. అంటే కొంతమంది సిగ్గులేని క్రైస్తవ నాయకులు ఒక 5-10 మంది బొత్స ఝాన్సీ కోటైలో తిరుగుతున్నారు.
ఇలా స్టాండ్ లూజ్ దిగిపోద్ది.
ఆవిడ 5 లక్షలు ఇచ్చిందని. కుష్ఠరోగాలు వస్తారా మీకు? ఒక పూట కూటి కొరకు అమ్ముడుపోతే అని బైబిల్లో ఉంది. గెహాజీకి కుష్ఠరోగం వచ్చి చచ్చాడు, దేవుడు స్వస్థపరిచాడు. మాటకు చెందండి. నా సత్తా, మన విశాఖ సత్తా, ఆంధ్రుల సత్తా, తెలుగు సత్తా. ఆ రోజు ఎన్టీ రామారావు మాట మాటకి ఆయన పేరు తీసుకుంటాను. ఎందుకు? చంద్రబాబు లాగా ఆయన అమ్ముడుపోలే. ఇందిరాగాంధీకి చూపించాడు. ఈరోజు నేను మోదీ బీజేపీకి చూపిస్తున్నా. బీజేపీ మోదీ గురువు రూపాలా గారు ఇక్కడికి రాలేదా? సెప్టెంబర్ 25 ఇదే ఫంక్షన్ హాల్కి స్టీల్ ప్లాంట్ అమ్మము అని అనిపించలేదా? ఒక్క పోరాట కమిటీ నాయకుడు వచ్చాడా? నలుగురు అమ్ముడు పోయి అందరినీ అమ్ముడు పోమంటున్నాడు. మీరు నాతో ఉన్నంత వరకు మీడియా మిత్రులు, ముఖ్యంగా విశాఖపట్నం రిపోర్టర్స్, ఏదైనా సాధించగలనని మీకు ఇదే రుజువు. గంట ఆర్గ్యుమెంట్స్ నిన్న మార్చి 14 2 గంటలు. ఆ జడ్జి గారి పేరు చెప్పను. మార్చి 14 praise the Lord you are there to save అన్నాడు ఆయన. కోర్టులో ప్రైజ్ the lord అన్నాడు. మన తెలుగుడే కాదు మరలా. నా శాంతి సభలు 92, 97లో చెన్నైలో ఎట్టింది ఆయన. ఇది నా సత్తా, మన సత్తా, దేవుని సత్తా, విశాఖ సత్తా. ఓట్లు మాత్రం వేయించుకోకపోతే, విశాఖ ఎంపీగా నన్ను గెలిపించకపోతే ఒక్క ఇంచు స్టీల్ ప్లాంట్ స్థలం మిగలదు. గెలిపిస్తే స్టీల్ ప్లాంటే కాదు, 10 లక్షల ఉద్యోగాలు ఎలా తీసుకొస్తానో నేను వినిపించాను కోర్టులో. 1000 కంపెనీలు, కంపెనీకి 10 ఎకరాలు, 99 సంవత్సరాలు లీజు, 10,000, 1000 కంపెనీలు, కంపెనీకి 1000 ఉద్యోగాలు, 10 లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో 3 నెలల్లో స్టార్ట్ చేస్తా, చేసి చూపిస్తా. గెలిస్తేనే విశాఖపట్నం ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా, కొండ గుర్తు ఏదైనా కొండ తీసేశారు హెలికాప్టర్ దొంగలు, గజ దొంగలు.
అదిగోండి సార్ ఆ పక్కన.
మోదీకి నిద్ర పట్టడంలే. ఇదిగో ఇదిగో కొండనిచ్చారు.
ఫ్యాన్ ద్వారా ప్రాణాలు పోయి లక్షల మందికి ఉరేసుకొని చచ్చారు. సైకిల్ యాక్సిడెంట్లు అయ్యి లక్షల మంది చనిపోయారు. కొండలో నీళ్ళు తాగిన వాళ్ళు జీవితం వచ్చేస్తుంది. కనుక అన్ని గుర్తులు మర్చిపోండి, కొండ గుర్తుకే ఓటేయండి. మన సత్తా బీజేపీ బాబు జగన్ పవన్కి చూపిద్దాం. ఒక్కొక్కరు 100-1000 మందికి చెప్పండి. మీరే ఇక్కడ కూర్చున్న మీడియా రిపోర్టర్సే, మీరే హీరోస్ కండి, మార్టిన్ లూథర్ కండి, అంబేద్కర్లు కండి, గాంధీలు కండి. నాతో మీరు నిలబడారు, నేను మీతో ఉన్నాను, అంతే. ఆంధ్రాని అమెరికా చేస్తాం, విశాఖాన్ని వాషింగ్టన్ డీసీ చేస్తాం. ప్రపంచంలో ఏ సిటీ లేని సిటీ చేసి 1 ఇయర్లో చూపిస్తా నా సత్తా ఏటో. ఎవడు ఆపగలడు? మంచి టైంలో ఆర్డర్ వచ్చింది. అసలు 3 సంవత్సరాల కిందటే ఫైల్ చేశాను. లేదు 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 మీరు క్వాలిఫైడ్ కాదన్నారు. నేను అమెరికన్ సిటిజన్ అన్నాను, అది కూడా నేను చెప్పాను. పాస్పోర్ట్ చూపించాను కోర్టులో, నేను అమెరికన్ సిటిజన్. తర్వాత నా కోడలతో ఫైల్ చేయించాను. లేదు లేదు పవర్ ఆఫ్ అటార్నీ అది మీరు డిస్మిస్ చేశారు. తర్వాత తెలుగుదేశం వాళ్ళు డిస్మిస్ చేయించారు లాస్ట్ ఇయర్. ఇక్కడ అన్యాయం. మార్చి 14th ఆర్డరే కనిపించట్లేదు కోర్టులో. మరి నిన్న ఆర్డర్ కనబడుతుందో లేదో, మీడియా ఉండబట్టి, రిపోర్ట్లు చేయబట్టి, మీడియా రిపోర్ట్లు లోపల కూర్చోబట్టి, నిర్వాసితులు కొంతమంది కూర్చోబట్టి సత్యం బయటకు వచ్చింది. Thank you very much. Sorry, కొంచెం ఎమోషన్ బాధ అయినా ఆ భరత్ గాడు, ఆ రమేష్ గాడు, ఈడు ఆడి సొంత ఛానళ్ళు ఉన్నాయని డప్పు కొట్టుకుంటారా? ఒక్కడైనా వచ్చాడు కోర్టుకి? ఫైల్ చేసిన వాళ్ళు బోలు మంది ఉన్నారు, వాళ్ళ నెంబర్లు ఏవో రావచ్చు. ఏడీ తమ్ముడు మాత్రం మాట నిలబెట్టుకున్నాడు. అన్నా మీరే గెలుస్తారు, స్టీల్ ప్లాంట్ ఆపుతారు, నమ్మకం ఉంది, నేను ఎంపీగా పోటీ చేయను, నాకే మీ మద్దతు అన్నాను. ఒకవేళ ఆయన ఇప్పుడు ఆ మాటలు చెప్తే ఆయన ఎక్కడుంటే అక్కడ వెళ్ళి క్యాంపెయిన్ చేస్తా, లేకపోతే ఆయన కూడా ఓడిపోతాడు. నా గెలుపు మాత్రం గ్యారంటీ. ఇప్పుడు ప్రతి తెలివైన ఓటరు ఈ దొంగలు కావాలా బొత్స ఝాన్సీ ఏం చేస్తా? నిలబడలేదు, నిలబడితే కూర్చోలేదు, కూర్చోతే నడలేదు. విజయనగరం అంతా దోచుకున్న ఝాన్సీ వైజాగ్లో మిగిలినవన్నీ దోచుకుంటుంది తప్ప ఏం చేస్తుంది వైసీపీ ఝాన్సీ?
లేదు చేస్తా.
ఆ భరత్ ఏమో 20, మీకు తెలుసు కదా, 1,00,000 కోట్ల డ్రగ్గుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. కారుని పెట్టాడు పురంధేశ్వరి కొడుకు ఆ భరత్, చంద్రబాబు నాయుడు కొడుకు, వీళ్ళందరూ డ్రగ్ కేసులో ఉన్నట్టు సిబిఐ చెప్పింది, నేను కాదు.
ఎందుకు తమ్ముడు? ఎన్ని లక్షల బాకీ తమ్ముడు?
వాళ్ళు కావాలా మీకు? అందగాలు కావాలా?
ఆ కులస్తులు కావాలా? ఆ కుటుంబ రాజ్యం కావాలా? చంద్రబాబు నాయుడు గారు భరత్ గారు అంటాడు. ఎంత సిగ్గు భరత్ గారు నా కొడుకు తోడల్లని చెప్పుకోవట్లేదు భరత్ గారు అంటే ఆయన చంద్రబాబుకే సిగ్గేస్తుంది. భరత్ని నా సొంత కొడుకు తోడలుడు అంటే లోకేష్ భార్య, భరత్ భార్య, అక్క చెల్లెలు, బాలకృష్ణ కూతుర్లని చెప్పుకోవడానికి ఏదో భరత్ గారు అంటే ఏదో ఒక బీసీ నాయకుల్లాగా వాళ్ళ కులమే అనాల. భరత్ తండ్రి, భరత్ మా తాతలు కూడా ఎంపీలే. ఆ కుటుంబాలు అన్న మనకు కావాలి. నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని శాసించి, నేను పుట్టిన చిట్టి వలస 3 కిలోమీటర్ల దూరంలో 30 సంవత్సరాల నుంచి చారిటీలు చేసి 5,000 ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తుంటే ఈ దొంగలు, ఈ గజ దొంగలు, ఈ కుల కుటుంబ నాయకులు, లక్షల కోట్లు దోచుకున్న వారు నా మిషన్ ఆపారు. నన్ను ఆపగలరా? Sorry, thank you very much. కొండ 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 అని అందరికీ చెప్పండి. ఈ 15 రోజులు మీరు కూడా కొండను పట్టుకొని తిరగండి, నేను కూడా తిరుగుతాను. ఆర్డర్ అయితే వచ్చింది ట్యూస్డే. ఎలక్షన్ తర్వాత వారు జూన్ 19 అంటే నేను అబ్జెక్ట్ చేయలేదు. ఎందుకు తెలుసా? నన్ను కానీ గెలిపించకపోతే అనకూడదు మాట అనేస్తా. ఎవడికో ఓట్లేస్తే నేనెందుకు 8,000 కోట్లు ఇవ్వాలి, 10 లక్షల ఉద్యోగాలు తేవాలి? నన్ను గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ఉంటుంది, నన్ను ఓడిస్తే విశాఖపట్నం ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా స్టీల్ ప్లాంట్ ఉండదు.